ఈ సంవత్సరం మనకు మరి రేట్లు ఏమైనా ఉండే అవకాశం ఉందంటారా?
ఇది చెప్పలేమన్నా, ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు అయితే రైతులు వచ్చేసి తగ్గించారు, చాలా వరకు తగ్గించారు. కానీ మేబీ చెప్పలేము, అది రేటు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉండక ఉండ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది మాత్రం పక్కా.
ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటారు. కానీ మనం మాత్రం మిరప సాగు మాత్రం వదిలేదు.
అది పోతే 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 రూపాయి వస్తే రెండు రూపాయలు అంతే.
అంతేనా?
ఎకరమైనా అమ్ముకుంటాంలే కానీ ఈ తోట అనేది, మిర్చి తోట అనేది వదులుకోండు.
వదులుకునేది లేదంటారు.
వేరే వేరే పత్తి వేయాలా మొక్కజొన్న వేయాలంటే మన వల్ల కాదు అది.
అది కాదు, ఎందుకంటే మన దగ్గర కోతుల ప్రభావం ఎక్కువ.
ఎందుకంటే దానికి దానికి మనం తట్టుకోలేము, చేయలేము. ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి. ప్లస్ ఎందుకంటే ఇందులో రూపాయి వస్తే తింటాం, రెండు రూపాయలు పోతాయి, చేసేది ఏం లేదు.
వచ్చిన రోజు తింటాం, లేని రోజు ఇక ఇబ్బంది పడాలి తప్ప, అంతేగాని తప్పదు, మిరప తోట మాత్రం తప్పదంటారు హండ్రెడ్ పర్సెంట్.
పడుకుంటాం, ఫస్ట్ పడుకుంటాం, తప్పదు అది వందకు వంద శాతం అది మన వల్ల కాదన్న, దాన్ని మనం చేయలేము.
ఇప్పుడు ఎందుకు వేరే పంటలు వేసుకుంటే ఏమైనా ఇబ్బంది మనకు? ఆ చా ఆ చాకిరీ
ఆ చాకరీ మనం చేయలేము. ఇది దీన్ని చేయొచ్చు ఇప్పుడు, ఎందుకంటే మన కడుపులో బిడ్డను ఎలా సా బయటపడ్డ తర్వాత మనం ఎలా సాదుకుంటామో దానికన్నా రెట్టింపు సాదుకుంటాం దీన్ని.
అలా సాదుకో సాదుకుంటాం. కానీ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు దీని మీద కూర్చోవాల్సిన అవసరం ఉండదు, కూలోళ్ళని పెట్టినా నడుస్తుంది.
కూర్చో కూలోళ్ళు పెట్టినా నడుస్తుంది.
అదే కనుక ఇక పత్తి లాంటిది మొక్కజొన్నలు వేసుకుంటే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ కూర్చోవాలి, ఆ కోతుల నుంచి ఇబ్బంది,
అయితే అయితే ఇరవై నాలుగు గంటలు కూర్చోవాలి, ఆ కోతలో పెడదు, ఆ పందులు ఈ మనుషులు తింటారు, ఆ ఎంత.
దారుణం.